ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వంటే ఇష్టపడే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు తల్లి, వాళ్ళని ఎప్పటికీ కూడా దూరం చేసుకోకు, వాళ్ళు నీ గురించే పరితపిస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఎవరు వాళ్ళు మన గురించి ఆలోచించే వాళ్ళు, మనమంటే ఇష్టపడేవాళ్ళు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా బాబా మనకి ఒక మంచి సందేశాల్ని సిచ్యువేషన్కి తగినట్టుగా, అంటే ఎవరమైతే మన భక్తులందరము కూడా బాబా పంపించే ఈ సందేశానికి చాలా వరకు కూడా రిలేటెడ్గా కనెక్ట్ అవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా వెళ్ళి చేరుతూ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఎవరమైతే కనుక మనం ఇష్టమైన వాళ్ళని మనం దూరం చేసుకుంటున్నామో, అంటే మన గురించి ఆలోచిస్తూ మన గురించే పరితపిస్తూ ఉన్న వాళ్ళని మనం ఒక్కొక్కసారి లెక్క చేయకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామండి. మనకు తెలీదు ఎవరు ఎలా ఉంటున్నారు మనతో, ఎవరు ఇష్టంగా ఉంటున్నారు అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిగా ఉంటూ ఉంటుంది. అందువల్ల ఎవరైతే మన గురించి పరితపిస్తున్నారు అనే విషయాన్ని కనుక మనం గుర్తించగలిగితే నిజంగా అండి వాళ్ళని ఎప్పటికీ కూడా దూరం చేసుకోకూడదండి. మధ్యలో ఎలాంటి బంధాలు వచ్చినా సరే, అంటే వాళ్ళు వాళ్ళ అవసరానికి తగినట్టుగానే మన దగ్గర కనెక్ట్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా ఒక జాబ్ కావాలని, ఏదంటే లేదంటే కనుక వాళ్ళు ఏదైనా ఒక హెల్ప్ కావాలి అని అంటే కనుక మనతో చాలా వరకు కూడా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అలా చేసే వాళ్ళకంటే నిజంగా మన గురించి ఎప్పుడు కూడా పరితపిస్తూ మనతోటే కూడా ఎప్పుడు ఉండాలి అని అనుకునే ఒక బంధం గురించి బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. అలాంటి ఒక బంధం అనేది నీకోసం ఎదురు చూస్తూ ఉంది, వాళ్ళని నువ్వు ఎప్పటికీ కూడా దూరం చేసుకోకు తల్లి అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇంకా వాళ్ళెవరు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఈ కథలో అండి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా అండి చాలా అన్యోన్యంగా ఎంతో సంతోషంగా ఉంటూ ఉన్నారండి. వీళ్ళు ఏ విషయాన్ని కూడా దాచుకోరనమాట. వాళ్ళ మధ్య ఏం జరిగినా కూడా చక్కగా ఒకళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్న వాళ్ళ జీవితంలో నిజంగా అండి ఒక ఒక thrid person ఒకళ్ళు వచ్చారనమాట. ఆ thrid person ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అని అంటే husband కి అండి మామూలుగా ఆఫీస్కి వెళ్తున్నారు, బయట వర్క్ చేస్తున్నారంటే ఏదో ఒక రకంగా వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాగా మాట్లాడుతూ ఉన్న ఒక విషయం అనేది ఒక ఫ్రెండ్షిప్ లాగా మారిపోతుందనమాట. అది కూడా ఎలాగా అంటే వాళ్ళు ఒక పోస్ట్లో ఉంటారు, వాళ్ళకి రిలేటెడ్గా ఏదైనా సరే ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, లేదంటే బయట ఏదైనా సరే బిజినెస్ చేసేటప్పుడు ఒక ఫ్రెండ్షిప్ రావటం అలాగా సాధారణంగా అందరి విషయాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ అలా ఎవరైతే కనుక వస్తూ ఉన్నారో వాళ్ళని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచితే మంచిది అనే విషయాన్ని మనం గమనించాలండి. కానీ ఇతను ఏం చేస్తాడు అని అంటే, తను ఈ ఆఫీస్లో పనిచేసే ఒక ఆవిడండి, తనకి చాలా వరకు కూడా క్లోజ్ అవుతుంది. అంటే అండి ఈ ఆఫీస్లో ఒక లోన్ పరంగా వచ్చేసి ఒక జాబ్ అనమాట. అంటే ఆ అమ్మాయికి కూడా తనకి తొందరగా లోన్ రావాలి అని చెప్పేసి శాంక్షన్ చేయటం కోసం, అలా ఇది బ్యాంక్ కాదండి, ఒక మనకి ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక అంటే మా ఫినాన్స్ కంపెనీ లాగా అనమాట. అలాంటి ఒక ఆఫీస్లో వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది అనమాట. తను కూడా ఒకరోజు అడుగుతుంది, ఏమండి నాకు కూడా ఇలాగ పర్సనల్గా లోన్ అనేది కావాలి, శాంక్షన్ చేయాలి, డబ్బులు నా దగ్గర షూరిటీ ఇవ్వడానికి ఏమీ లేదు, ఎలాగా ఏంటి అని అన్నప్పుడు ఇతను ఏం చేస్తాడు అని అంటే ఇతను షూరిటీ ఇచ్చేసి అతనికి లోన్ రావటం కోసం హెల్ప్ చేస్తాడండి. అలాగా వాళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువవుతూ ఉంటుంది. అప్పుడు ఎలా ఎలా కనెక్ట్ అయ్యారు వాళ్ళు అని అంటే, తనకి ఒక హెల్ప్ అనేది కావాలి, ఆ హెల్ప్ కోసం తన్ని వెళ్ళి అడుగుతుందనమాట. తనకి వేరే దారి లేదు, తన్ని ఇలా చేస్తున్నారు కదా, ఇతను చాలా మనకి క్లోజ్గా ఉన్నారు కదా, ఇతన్ని వెళ్ళి అడుగుదాము అని చెప్పేసి తను కూడా వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా అనుకుని వెళ్ళి అడుగుతుందండి. అలా క్లోజ్గా ఉన్న వాళ్ళు అలా కొంచెం కొంచెంగా వాళ్ళు బాగా క్లోజ్ అయిపోతారండి. క్లోజ్ అవ్వటం వల్ల ఏమవుతుంది అని అంటే చాలా వరకు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది తగ్గిపోతుంది అతనికి. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తను ఒక ఫ్రెండ్ కదా అని ఫ్రెండ్గా చక్కగా క్లోజ్గా మాట్లాడుకోవడం, మళ్ళీ కూడా పొద్దున్నే పెందలాడి ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు తన wife కి వచ్చేసి కొంచెం డౌట్ అనేది వస్తుందన్నమాట. ఏమండి ఏంటి ఆఫీస్ టైం అవ్వలేదు కదా, ఈరోజు ఏంటి పెందలాడి వెళ్ళిపోతున్నారు అని అంటే, లేదమ్మా ఈరోజు ఇంటర్వ్యూ ఉంది అది ఇది అని చెప్పేసి అతను వెళ్ళిపోతూ ఉంటాడు. నిజంగానే ఇంటర్వ్యూ ఉంటుందండి, ఉన్నా కూడా తనకి ఏదో ఒక పని మీద వాళ్ళు వెళ్ళాల్సిన పని వచ్చినప్పుడల్లా ఇలా తొందరగా వెళ్ళిపోవడం, లేట్గా రావటం, ఫోన్ చేసినా తీయకపోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట. నిజంగా అండి అలాంటి ఒక thrid person తన లైఫ్లోకి వచ్చినప్పుడు, అది ఆడైనా సరే మగైనా సరే ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చినప్పుడు మన స్థా మనం వాళ్ళకి ఎలాంటి ఒక స్థానాన్ని ఇవ్వాలి, వాళ్ళని ఎంతవరకు ఉంచాలనేది మనం గ్రహించగలగాలి, మనం ఎవరిని మిస్ చేసుకుంటున్నాము అని. అలా వాళ్ళ మధ్య కూడా ఫ్రెండ్షిప్ అనేది పెరిగిపోయింది. ఇంట్లో వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉన్నాడు, భార్య అడిగితే కోపం వస్తుంది అతనికి. అలాగా భార్యని కూడా దూరం పెట్టాలి అని చెప్పేసి, అంటే దూరం పెట్టాలి అంటే వీళ్ళ దగ్గరికి వచ్చి మా దగ్గర బాగా క్లోజ్ అయ్యేసరికి అత తన విలువ అనేది తనకి తెలియటం లేదు. తన మాటల వల్ల, తన చేతల వల్ల, అంటే ఒక ఫ్రెండ్గా ఉండటం వల్ల ఏదో ఒక రకంగా తనకి కొంచెం క్లోజ్ అవ్వటం వల్ల అతనికి ఏమవుతుంది అని అంటే ఎవరిని మిస్ చేసుకుంటున్నామన్న విషయాన్ని అతను గ్రహించలేకపోయాడు. ఇంకా వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి ఈ thrid person చాలా కారణంగా మిగిలిపోయిందండి. ఇంకా చాలా గొడవలు పెరిగిపోయి అడగటం వల్ల ఏమైపోతుంది అని అంటే, నువ్వుంటే ఉండు లేకపోతే వెళ్ళిపోతానే నాకు ముఖ్యం అని అన్నట్టుగా తను అనేస్తాడనమాట. అనేసరికి తను చాలా వరకు కూడా షాక్ అయిపోతుందండి. ఏం చేయాలి, ఎలా రిగా-, రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి తను చాలా వరకు కూడా బాధపడుతుందనమాట. అందువల్ల ఎవరమైతే కనుక ఇలా చేస్తూ ఉంటామో వాళ్ళు నిజంగా ఒక్కసారి ఆలోచించాలండి. ఆ తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ వల్ల తినని నెగ్లెక్ట్ చేశాడు, తినకి వచ్చేసి తనతో మాట్లాడడం మానేశాడు, ఇంటికి రావడం కూడా మానేశాడు. అలాంటప్పుడు వీళ్ళు నిజంగా దగ్గర దగ్గర విడిపోయిన ఒక స్టేజ్ అనమాట. అలా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తన, తన నిజ స్వరూపం ఏంటి, తన, తన అవసరాని కోసమే తినని ఉపయోగించుకుంది. ఆ తర్వాత వచ్చేసి తనతో కూడా ఎక్కువగా మాట్లాడడం మానేసిందండి. అంటే తనకి ఆ టైంలో లోన్ అవసరమైంది, ఇంటి కోసం కానీ దేనికైనా సరే తను కొంత లోన్ కావాలని అడిగినప్పుడు దీంతో క్లోజ్గా ఉందన్న విషయాన్ని అతను మర్చిపోయాడనమాట. ఆ తర్వాత తర్వాత ఇతన్ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండేది. అలా చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు రావటం వల్ల వాళ్ళు విడిపోవడం మట్టుకే కాకుండా నీ భార్యను కూడా నువ్వు నె-, నెగ్లెక్ట్ చేశావు, నువ్వు ఇలాంటి ఒక క్యారెక్టర్ అని చెప్పేసి నేను అనుకోలేదు అని చెప్పేసి అతన్నే వచ్చేసి ఒక రకంగా మాట్లాడేస్తుందనమాట తను. అలా మాట్లాడినప్పుడు అతనికి అర్థమవుతుందనమాట, నిజంగా ఇంత గొడవైన తర్వాత కూడా నా భార్య ఇంతవరకు కూడా ఎవరు ఏంటని అడిగింది, తనని నేను నెగ్లెక్ట్ చేశాను కానీ తను ఇంతవరకు కూడా నన్ను నెగ్లెక్ట్, నెగ్లెక్ట్ చేసినట్టుగా కానీ ఏమీ కూడా తిట్టినట్టుగా గొడవ పడినట్టుగా అనిపించలేదండి. అటువంటి సమయంలో తను అర్థం చేసుకోగలుగుతాడనమాట చివరికి ఎవరు ఎలాంటి వాళ్ళు, మనం ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనం ఏం తప్పు చేశాము అనేది. ఎప్పుడు కూడా అండి thrid person మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారండి. నిజంగా మన కోసం పరితపించే ఒక బంధం ఏంటి అని అంటే husband wife అండి. husband అయినా సరే wife అయినా సరే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చాయి అని అంటే నిజంగా చిరకాలము కూడా పిల్లల కోసం కానీ వాళ్ళ లైఫ్ పిల్లల లైఫ్ కోసం కానీ మనం కొంతవరకు కూడా అడ్జస్ట్ చేసుకుని ఉండడం అనేది చాలా మంచిదండి. అంతేకాకుండా ఎదుటి వాళ్ళని మనం చాలా వరకు కూడా అర్థం చేసుకోవాలి. మనకి భార్యాభర్తల బంధం అనేది చాలా ముఖ్యమండి. తల్లిదండ్రుల బ-, బంధం ఎలా అయితే కనుక మనకి మ్యారేజ్ చేసేంత వరకు కూడా మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామో, ఆ తర్వాత భార్యకి కానీ భర్తకి కానీ వాళ్ళే చివరికి మనకి మనతో పాటు మన బా-, మన husband అని వాళ్ళకి ఆ ప్రేమాభిమానాలు ఉంటూ ఉంటాయండి. ఎప్పటికైనా సరే వాళ్ళే మనకి చివరి వరకు కూడా తోడుగా ఉంటారు. అంతేకాని మధ్యలో వచ్చిన వాళ్ళకి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇస్తూ చక్కగా మన బంధాన్ని కనుక దూరం చేసుకోకుండా ఉంటే అలాంటి బంధం అనేది చివరి వరకు కూడా నిలబడిపోతుందండి. అలా ఎవరైనా కనుక సిచ్యువేషన్లో ఉంటే ఎదుటి వాళ్ళని అర్థం చేసుకొని మన ద-, కోసం పరితపిస్తున్న ఈ బంధం కోసం ఎ-, తిరిగి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళతో కలవడం కానీ చేస్తే కనుక నిజంగా బాబా కూడా చాలా వరకు కూడా సంతోషిస్తారండి. ఎప్పుడు కూడా అండి బాబా పంపించే సందేశాలన్నీ కూడా ఎంతోమందికి చాలా రిలేటెడ్గా ఉన్నాయి, ఎంతోమంది జీవితాల్ని కాపాడుతున్నాయి అని చెప్పి మనకి చాలామంది కూడా కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అంటే మెయిల్ రూపంలో చాలామంది పెడుతూ ఉన్నారు. అలాగే ఈ మెసేజ్ కూడా చాలామందికి కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు ఎవరైతే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకే కాకుండా ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఒక ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.